మత భేదములు కలిగించు మనుష్యునికి ఒకటి రెండు మారులు బుద్ధి చెప్పిన తర్వాత వారిని విసర్జించుము. ఇప్పుడున్న ఆలోచన, ఇప్పుడున్న క్రియలు చాలా ఇబ్బందికరంగా మారిపోయినాయి. అందుకే దేవుడి యొక్క కార్యాలుగా మనం నెరవేర్చాలి. దేవుడి కార్యాల్లో మనము అద్భుతమైన రీతిగా ఉండాలి అంటే మత భేదాలు, మత మత కల్లోలాలు, మత క్రియలు ఎవరైతే కలిగిస్తూ ఉన్నారో, ఎవరైతే మాట్లాడుతూ ఉన్నారో అలాంటి వారిని, అలాంటి ఆలోచన శక్తి కలిగిన వారిని ఈరోజు వదిలిపెట్టే. ఎందుకు వదిలిపెట్టేయాలి అంటే పౌలు గారు చెప్తూ ఉన్నారు, చీలికలు కలిగించే వ్యక్తి, రెండుగా చీల్చే వ్యక్తి, రెండు మనస్సులతో ఉండే వ్యక్తి నీకు అవసరం లేదు, అవసరం లేదు. అలాంటి అద్భుతమైన ప్రణాళికలో దేవుడు నిన్ను నడిపించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఒకసారి చెప్పు, రెండోసారి చెప్పు, మూడోసారి నీ మాట వినకపోతే నువ్వు అతని నుంచి దూరంగా వచ్చి అతను ఏమి అనమాకు. మనం కూడా బయట వ్యక్తుల్ని, బయట క్రియలు చేసేవారిని ఏమనడానికి అర్హులమైతే కాదు. నా సహోదరి సహోదరుడా, నీకిచ్చిన బలాన్ని, నీకిచ్చిన క్రియలను ఆయన యొక్క అద్భుతమైన నామంలో నిన్ను నడిపించాలని ఆశపడుచు ఉన్నాను.